హాయ్ హలో, నేను మీ తిరుమల. ఇవాళ ఒక స్నాక్ అనుకోండి, లేదా ఈవినింగ్ స్నాక్ అనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనుకోండి, మూడిటికి పనికొస్తుంది. ఒక దిబ్బ రొట్టె. ఇది గోదావరి జిల్లాల స్పెషలు. ఇది మన సైడ్ ఎక్కువ చేసుకోరు, కానీ చాలా చాలా బాగుంటుంది. నేను దీన్ని రెడీ చేయడానికి బియ్యం ఒక కిలో బియ్యం కడిగి ఎండపోసేసాను. ఒక అర్ధ రైస్ తీసుకున్నాను, ఎండబెట్టిన రైసు. మిక్సీలో వేస్తే మన ఇడ్లీ రవ్వలాగా ఒక రెండు మూడు సార్లు తిప్పామంటే బాగా ఎండిపోయిన బియ్యం కదా, ఇడ్లీ రవ్వలాగా వచ్చేస్తాయి. ఒక గిన్నెలో పోసేసి సేమ్ అదే కొలత, ఒకటి బియ్యం అయితే ఒకటి మినపప్పు త్రీ అవర్స్ ముందు నానబెట్టేసాను. నానబెట్టి దాన్ని కూడా రెండు మూడు సార్లు వాష్ చేసేసి గ్రైండ్ చేసేసాను. మిక్సీలో వేసి మెత్తగా రుబ్బేసాను. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, నేను మిక్సీలో వేసాను. ఇది మన ఇడ్లీ పిండి బ్యాటర్లాగా కలుపుకోవాలి. బాగా చేత్తో అలా అలా కలిపారంటే బాగా ఎక్కువ సార్లు చేత్తో అలా స్మాష్ చేయాలి. చేస్తే బాగా సాఫ్ట్గా అవుతుంది పిండి. సేమ్ ఇడ్లీ పిండి ఉన్న రకంగానే కలుపుకోవాలన్నమాట. ఇది గట్టిగా వద్దు, లూజ్గా వద్దు. కలిపేసిన తర్వాత దీన్ని ఎట్లా వేయాలంటే, ఇనప కడాయి ఉంటుంది కదా, ఒకవేళ మీ దగ్గర ఇనప కడాయి లేకపోతే మందంగా ఉన్న బాండి ఏదైనా తీసుకోండి, మందంగా ఉండాలన్నమాట. సిమ్లో పెట్టే కాల్చుకోవాలి దీన్ని. పిండి అలా కలిపేసిన తర్వాత నేను ఇనప కడాయి ఉంది నా దగ్గర, పెట్టేశాను. ఇంతకుముందు దీన్ని దమ్లో కాల్చేవాళ్ళు, ఇప్పుడు మనకి ఆ సౌకర్యం లేదు కాబట్టి గ్యాస్ మీద కంపల్సరీ కాసుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఆ పొయ్యి మీద పైన ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో నిప్పులు వేసేవాళ్ళు. కింద పైన ఒకటేసారి కాలిపోయేది, ఒకే కలర్ వచ్చేది. అది పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. దీని బ్యూటీ ఏంటంటే దేంట్లోకైనా తినొచ్చు అనమాట. చేపల పులుసు, చెరుకు పానకం, చక్కెర, బెల్లం రసం, రసం ఒకటి కాదండి, దేంట్లోకైనా సెట్ అవుతుంది. అంత టేస్ట్గా ఉంటుంది దేంట్లో తిన్నా కానీ. నా దగ్గర ఇనప కడాయి ఉంది, ఆయిల్ వేసి పెట్టేశాను. కరెక్ట్గా ఆరు గంటలు వేసేసాను ఆ గంటితో. వేసేసి దీనికి ఆయిల్ ఎక్కువ కాగకూడదు, మీరు ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు, నెయ్యి వేయకూడదు, ఆయిలే వేయాలి. నూనె ఎక్కువ కాగకూడదు అనమాట. కాగక ముందే వే హీట్ అయిన తర్వాత వేసేయాలి. వేసేసి నేను అలా ఆరు గంటలు పిండి వేసేసాను. కానీ ఇంతకుముందు బాండి నిండా వేసేవాళ్ళు, ఇప్పుడు మనకి ఆ నిప్పులు అవి దొరకవు కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను. కొంచెం అలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టేయాలి.
మూత పెడితే కరెక్ట్గా ఆరేడు నిమిషాలకి లోపల సాఫ్ట్గా ఉంటుంది, పైన క్రంచీగా కాలిపోతుంది. చూడండి, తిప్పేస్తున్నాను. గోల్డ్ షేడ్లో ఎలా వచ్చిందో, బాగా కాలిపోయింది. తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టిన తర్వాత సేమ్ ఇట్లానే అటు సైడ్ కూడా ఇలానే కాలుతుంది. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ ఆయిల్ పీల్చదు. అంటే పిండి పులవలేదు కదా, అప్పటికప్పుడు కలిపి పెట్టుకున్న పిండి కదా, ఆయిల్ అయితే పీల్చదు. కానీ ఆయిల్ పోయాలి మనం, పోస్తే ఆ క్రంచీనెస్ వస్తుంది పైన. చూడండి, అయిపోయింది. నేను దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసాను. ప్లేట్ చూడండి, వేసిన ఆయిల్ వేసినట్టే ఉంది కదా తీసిన తర్వాత కూడా. దీన్ని దీంట్లోకి నేను, నాకు చెరుకు రసం దొరకలేదు, అందుకని బెల్లం పానకం తయారు చేశాను. ఒక కప్పు బెల్లం తీసుకొని ఆ బెల్లంలో ఒక కొంచెం ఒక కప్పు నీళ్ళు వేసేసి రెండు మూడు పొంగులు వచ్చిందాకా కరగనివ్వాలి. మన లైటు తీగపాకం వస్తుంది కదా, అలా అనమాట. ఇది చేసి పెట్టుకుంటారు బాటిల్స్ కట్ సైడు చేసి పెట్టుకొని బాటిల్స్ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కూడా వాడుకుంటారు. మనకి మన సైడ్ అంత స్వీట్ తినం కాబట్టి మనం మనం ఇవి చేసుకోము. అక్కడ వాళ్ళు స్టోర్ చేసి పెట్టుకుంటారు బాటిల్స్. చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి కూడా ముంచుకొని తింటారు వాళ్ళు. ఇంకా కొన్ని కొన్ని టిఫిన్లో కూడా దీన్ని యూస్ చేస్తారు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత లైట్ కొంచెం సాల్టు, కొంచెం కారము వేసి దించేయాలి. దించి ఒక బౌల్లో పోసేసుకొని కొంచెం చల్లారుతుంది. అంతే అండి, మూడే. బెల్లం నలగొట్టేసేసి కొంచెం వాటరు, కొంచెం సాల్టు, కొంచెం కారం వేసేసి దించేసి మూడు రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత దించేసి బౌల్లో వేసేసుకున్నారంటే అది ఈ దిబ్బరొట్టె తినడానికి ఆ లిక్విడ్ రెడీ అయిపోతుంది. ఇది దీంతోనే కాదండి, దేంట్లో తిన్నా బాగుంటుంది. నల్ల కారంలోకి బాగుంటుంది. అలా నలిపేసి చక్కెర చల్లుకొని పచ్చి కొబ్బరి చల్లుకొని తిన్నా బాగుంటుంది. అలా నలిపేసి రసం వేసుకొని తిన్నా బాగుంటుంది. చట్నీలోకి బాగుంటుంది, చెరుకు పానకంలోకి బాగుంటుంది. అస్సలు చేపల పులుసులోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దిబ్బరొట్టె చేపల పులుసు ఫేమస్ ఉభయ గోదావరి జిల్లాల్లో. ఇంటికి కొత్త అల్లుడు వచ్చినా ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇదే చేసి పెడతారు వాళ్ళు. నీకు ఎలా తెలుసమ్మా ఇవన్నీ అంటారేమో. మా నాన్న జాబ్ చేసేవాడండి, మేము అక్కడే ఉండేవాళ్ళు. మాకు ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని జిల్లాల ఫుడ్ అంతా తెలుసు. నాకు ఆ ఫుడ్ అంటే ఒక ఫ్యాషన్ అనమాట. ఎలా చేస్తాము ఏంటని ప్రతిదీ తెలుసుకుంటాను. రెడీ అయిపోయింది చూడండి, ఎంజాయ్ చేయండి, చేసుకొని కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో అని. నేను దీన్ని టేస్ట్ చేయడంలో మునిగిపోతాను. Thank you, thank you very much.